అధిక కొలెస్ట్రాల్, అధిక రక్తపోటు వంటి గుండె జబ్బు ముప్పు కారకాలేవీ ఉండవు. తినేది ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామమూ చేస్తుంటారు. చూడటానికి ఆరోగ్యంగా కనిపిస్తుంటారు. అయినా ఉన్నట్టుండి గుండెపోటుకు గురవుతుంటారు. అది చిన్న వయసులో. గుండెపోటులో ఇదొక రకం. దీన్నే spontaneous coronary artery dissection S C A D అంటారు. యాభై ఏళ్లలోపు మహిళలకు దీని ముప్పు ఎక్కువ. సకాలంలో స్పందించి చికిత్స చేయకపోతే, ఇంత చిన్న వయసులో గుండెపోటు ఏంటని నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలకు ప్రమాదం వాటిల్లొచ్చు. సాధారణంగా రక్తనాళాల్లో పూడికలతో గుండెపోటు వస్తుంటుంది. కానీ ఎస్సీఏడి తీరే వేరు. దీనికి మూలం రక్తనాళాల మధ్య పొర చీలిక. దీంతో రక్తం గూడు కట్టి నాళం గోడ పొరలు విడిపోతాయి. ఫలితంగా రక్త సరఫరాకు ఆటంకం ఏర్పడి గుండెపోటుకు దారితీస్తుంది. చాలా వరకు నెలసరి నిలవటానికి ముందు వయసులో నలభై నాలుగు నుంచి యాభై మూడు ఏళ్ల మధ్యలోనే ఇది తలెత్తుతుంది. ఇటీవల కాన్పు అయినవారిలోనూ పదిహేను నుంచి నలభై మూడు శాతం మంది దీని బారిన పడుతుండటం గమనార్హం. ఎస్సీఏడికి హార్మోన్లు, ఇవి అనుసంధాన కణజాలాల మీద చూపే ప్రభావం కారణం కావచ్చని భావిస్తున్నారు. అప్పటికే ఎస్ఆర్స్, డ్యాన్లోస్ సిండ్రోమ్ వంటి అనుసంధాన కణజాల సమస్యలు ఉండటం లేదా రక్తనాళ గోడల్లో కణాలు అసాధారణంగా వృద్ధి చెందటం వంటివి దీనికి దారితీయొచ్చు. తీవ్ర భావోద్వేగాలకు లోనవటం, శారీరకంగా ఒత్తిడికి గురికావటము ఎస్సీఏడికి దోహదం చేయొచ్చని అనుకుంటున్నారు. దీని బారినపడుతున్న వారిలో సుమారు యాభై శాతం మంది తీవ్ర భావోద్వేగానికి గురవటం, ఇరవై నుంచి ముప్పై శాతం మంది కఠినమైన వ్యాయామం చేసిన వారు ఉంటుండటం కనిపిస్తోంది. అడ్రినలిన్ హార్మోన్ వంటి ఒత్తిడి కారకాలు సింపథెటిక్ నాడీ వ్యవస్థ, రక్తపోటు, గుండె వేగాన్ని చేస్తుండొచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. అప్పటికే రక్తనాళం బలహీనంగా, తేలికగా చీలటానికి అనువుగా ఉన్నప్పుడు ఎస్సీఏడి తలెత్తే అవకాశముంటుంది. దీని మీద సరైన అవగాహన లేకపోవటం, చాలాసార్లు ఆందోళనగా పొరపడటం మహిళలకు పెను సమస్యగా మారుతోంది. ఇలాంటి వారిని ప్రాథమికంగా నిశితంగా గమనిస్తూ, అవసరమైతే మందులను ఇస్తారు. కఠినమైన పనులు చేయటం, బరువులు ఎత్తటమూ తగదు. దీంతో సమస్య మరింత తీవ్రంగా కాకుండా చూసుకోవచ్చు. కానీ తక్షణం ఇలాంటి చికిత్సలు, జాగ్రత్తలు తీసుకోవటం అరుదు.